వచ్చే వారం మొత్తం తారుమారు తారుమారు. సొలొమోను యొక్క జీవితం తల్లక్రిందులయ్యింది. సొలొమోను ఆత్మ అపవిత్రమైంది. సొలొమోను యొక్క పరిపాలన పాడైపోయింది. సొలొమోను దారి తప్పాడు. దారుణంగా తప్పులు చేయటం మొదలు పెట్టాడు. అసలు ఏం జరిగింది? వచ్చే వారం బహుశక్తివంతమైన సందేశం, బహు హెచ్చరికతో కూడిన సందేశం. అదే సమయంలో ఏ విధంగా పాపంలో పడిపోవడానికి ఏమేం పనులు చేశాడో కళ్ళకు కట్టినట్టుగా చిత్రాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఏ ఒక్కరు మిస్ కాకండి. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా తప్పక తీసుకురండి.
ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Meera convention hall, SP Nagar, HDFC bank ఎదురుగా, కేజీ బస్ డిపో ప్రక్కన, ECIL road, ECIL. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9100055574.